హలో నమస్తే అండి. చికెన్ తీసేసి కడిగి దీంట్లో మార్చేసినానండి. నీళ్ళన్నీ తీసేసి దీంట్లో మార్చేసినాను. ఇది ముక్కలు పెద్దగా ఉండేటి చిన్న చిన్నగా తరిగేసినాను. ముక్కలు పెద్దగా లేకుండా ఫ్రై కాబట్టి కొంచెం చిన్నగా తరిగి పెట్టుకున్నాను. దీంట్లో ఇది వచ్చేసి ముంతమామిడి పప్పు చికెన్ అండి. ఇది ముంతమామిడి పప్పు చికెన్ ఫ్రై. చూడండి, ఉప్పు వేస్తాను. ఉప్పు సరిపోయినటువంటి ఉప్పు, పసుపు, ఉప్పు రెండు స్పూన్లు, పసుపు ఒక స్పూను. అందరికీ తెలిసిందే కదా ఎంతెంత వేసుకోవాలా ఏమి అనేసి. చూడండి, చికెన్ అంటే మెయిన్ వచ్చేసి మిరియాల పొడి అండి. నేను వేసేది మిరియాల పొడి, చెక్క లవంగం, చెక్క లవంగం, గరం మసాలా అండి. అంటే ఒక స్పూను, ఒకటిన్నర స్పూన్ మనం మిగిలింది. కారం, కారం చేత్తో వేస్తాను. ఎంత సరిపోతుంది అనేది స్పూన్ల ప్రకారం కాకుండా ఈసారి చేత్తో వేస్తాను. మనకి ఎంత కావాలంటే అంత కారం. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు కారం. ఇది ఇది చికెన్ కబాబ్ మసాలా అండి. కొద్దిగా వేస్తాను వాసన కోసం. వీళ్ళు ఏం కలుపుతారో తెలియదు కదా, నా మసాలా లేకుండా ఇది కూడా కొంచెం. మూడు యాలకులు అండి, మూడు యాలకులు వేస్తాను. మూడు యాలకులు అండి. ఇది కారం పొడి వేసినాను చేత్తో. మనకి ఎంత కారం కావాలన్నా అంత వేసుకోవాలి. మూడు యాలకులు, అల్లం తెల్లవాయి పేస్ట్ అండి. అల్లం తెల్లవాయి పేస్ట్, అల్లం తెల్లవాయి పేస్ట్.
ఇవన్నీ వేసినా కదా, కొద్దిగా నూనె అండి, వంట నూనె కొంచెం. ఇదంతా ఇప్పుడు బాగా కలిపేస్తా అండి. బాగా కలుపుకొని ఫ్రై చేస్తాను. ధనియాల పొడి వేయాలి. ధనియాల పొడి చూడండి, ధనియాల పొడి బాగా కలిపేసి చూడండి. నాకు కేసరి అంటే ఇష్టం అని చెప్పినాను కదా, కేసరి అండి. కొద్దిగా కలర్ కోసము కేసరి. మీరు ఏదైనా వాడుకోవచ్చు అండి, కుంకుమ పువ్వు కానీ ఏదైనా. కొంచెం కలర్ కోసం వేస్తున్నాను చూడండి, అన్నీ వేసినాను. ఇంకా కొంచెము శనగపిండి కలిపితే కొంచెం సేపు అట్లే కలిపేసి పెట్టేస్తాను. ఈ శనగపిండి వేసేసి కొంచెం అట్లా కిచెన్లో ఫ్యాన్ వేస్తున్నానండి. కిచెన్లో ఫ్యాన్ వేసి కొంచెం సేపు గాలికి చూడండి, ఫ్యాన్ వేసిన అదండి ఫ్యాన్. కిచెన్లో ఫ్యాన్ అను అంటారేమో అదండి. నూనె పోస్తాను అండి. చికెన్దే చికెన్ వేయించినది ఇంతకుముందు నూనె తీసి పెట్టింటాము. ఫ్రై చేసినది, చికెన్ ఫ్రై చేసినది చెమ్ము నిండా పోసి పెట్టినారు. అందుకోసం మళ్ళీ అది వేస్ట్ కాకుండా మళ్ళీ చికెన్ ఫ్రై చేస్తాం.
ఫ్రై చూడండి, అన్నీ ఏం చేసినాను. మొత్తం అయిపోయిందండి చేయడము. ఇంకా దీంట్లో ముంతమామిడి పప్పు వేసేసి వేసేస్తాను. ముంతమామిడి పప్పు వేసేస్తాను. బాగా దూరగా ఎంచుకొనేసి దీనికి గార్నిష్ చేసుకోవాలి. ఏం చేసినా అండి, లాస్ట్ అయిపోయేదాకా అన్ని లాస్ట్కి వేసుకొని వచ్చినాను. చూడండి, దీంట్లో ముంతమాడి పప్పు వేయించినాను కదా, అవి ముంతమామిడి పప్పు, ఎర్రగడ్డలు. ఈ ఎర్రగడ్డలు నంచుకొని తింటే ఇంకా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఫ్రై ఇంకా తింటా అంటే ఆ ఎర్రగడ్డ నంచుకొని ముంతమాడి పప్పు నంచుకొని చాలా టేస్ట్ అండి. అబ్బా టేస్టీ టేస్టీ చికెన్ రకరకాలు చేసి చూపిస్తాను మీకు అని చెప్పినాను కదా.
చిర్రాకు పెట్టినది హండ్రెడ్ అండి. నూరో వీడియో పెట్టినాను ఈరోజు, మీరు చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. చూడండి. Thank you very much అండి. గుమ్మగుమ్మలాడే chicken fry with kaju onion.
తాత వింతగా.
Thank you very much.